దళిత బంధుకు దారేది, నిధుల కోసం లబ్ధిదారుల ఎదురుచూపులు, బ్యాంకుల్లో ములుగుతున్న నిధులు, ఆందోళనలో లబ్ధిదారులు అని మనకైతే news అయితే రావడం జరిగింది. kcr ప్రభుత్వం దళిత బంధు ఒక్కో కుటుంబానికి 10 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించడమే కాకుండా జీవనోపాధి ఎంచుకునే స్వేచ్ఛ కల్పించింది. 10 లక్షలతో ఒక్కోసారి భారీ యూనిట్ ఎంచుకోవడం కాకుండా బాధకంగా ఉండే బహుళ యూనిట్లను ఎంచుకునేందుకు ప్రోత్సహించింది. ఇందులో భాగంగా 200 పైగా యూనిట్లు గుర్తించి వీటిలో డైరీ ఫుడ్ ప్రాసెసింగ్, ఇటుకల తయారీ, పేపర్ ప్లేట్ తయారీ, క్యాటరింగ్, ఇంజనీరింగ్ వర్క్, ఫర్నిచర్ తయారీ వంటివి ఉన్నాయి. తొలి దశల్లో దళిత బంధు కింద 38,323 దళిత కుటుంబాలను ఎంపిక చేసిన ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో 10 లక్షల చొప్పున జమ చేసింది. సో బ్యాంకుల్లోనే నిధులను ఇక్కడ మనమైతే చూస్తున్నాం. దళిత బంధు లబ్ధిదారులు ప్రత్యేకంగా బ్యాంక్ ఖాతాను తెరవాల్సి ఉంటుంది. ప్రభుత్వం అందులోనే డబ్బులు జమ చేయాలి. డబ్బును విత్డ్రా చేసుకునేందుకు ప్రభుత్వం కొన్ని షరతులు విధించింది. నిధులు దుర్వినియోగం కాకుండా డెబిట్ కార్డుల, చెక్ బుక్ల ఆన్లైన్ ట్రాన్సాక్షన్ల అవకాశం లేకుండా చేసింది. లబ్ధిదారులకు యూనిట్ ఎంపిక చేసుకొని అందుకు సంబంధించిన కంపెనీ నుంచి కౌంటేషన్ తీసుకొని దాన్ని కలెక్టర్ అందించింది అంటుంది. అయినా దానిని పరిశీలించి కంపెనీ పేరుపై డీడీ చెల్లించాలని కూడా మనకైతే తెలుస్తుంది. సో ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన దళిత బంధు కోసమైతే దారేది అన్నట్టు మనమైతే ఇక్కడ చూడొచ్చు. మరి దళిత బంధు ఉంటుందా ఉండదా అనేది మనకైతే చాలా చర్చనీయంగా అయితే మారింది. నిధుల కోసం లబ్ధిదారులు అయితే చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నారు. బ్యాంకుల్లో అలానే మునిగిపోతున్న నిధులు, ఆందోళనలో దళిత బంధు లబ్ధిదారులు అన్నట్టు ఈరోజు మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దీని యొక్క విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, మరి దళిత బంధుకి దారేది అనే దానికి congress ప్రభుత్వం ఓకే చెప్తుందా చెప్పదా అనేది మనమైతే వేచి చూడాల్సి ఉంది.